CHITTOOR updatenews కి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు అవ్వా తాతలకు భరోసానిస్తోందని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడిన కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖునే అర్హులైన లబ్ధిదారులందరికీ పెన్షన్లు అందిస్తుందని వారు తెలిపారు. ఇది తమ ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. ప్రతి నెల నిర్వహించే ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం చిత్తూరులోని ఎనిమిదో డివిజన్లో యథావిధిగా కొనసాగించారు. ఇందులో చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ళ ప్రసాదరావు, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగర మేయర్ కుమారి అముద, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చుడా చైర్మన్ కటారి హేమలత పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. అలాగే స్థానికంగా నెలకొన్న సమస్యలను ఆ ప్రాంత ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కొన్నింటికి అక్కడికక్కడే పరిష్కార మార్గాన్ని చూపారు. అంతేకాకుండా ఎనిమిది డివిజన్లలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎంపీ, ఎమ్మెల్యేలు పరిశీలించారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రజలెవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్థానిక ప్రజల్లో భరోసా నింపారు.
ఇవాళ మార్చి ఒకటో తేదీ పెన్షన్ కార్యక్రమాన్ని మా కూటమి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు కూడా ఈ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు పర్యటన విచ్చేసి పెన్షన్ కార్యక్రమం ఇవ్వబోతున్నారు. సో ఈ పెన్షన్ కార్యక్రమం అనేది ఒక మంచి పండుగ వాతావరణం. ఎందుకంటే గత ప్రభుత్వము రెండు వేల నుండి మూడు వేలు చేయడానికి ఐదేండ్లు పట్టింది. అదే మా ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారం మూడు వేలది కాస్త నాలుగు వేలు చేస్తూ అడిషనల్గా మూడు నెలలది కూడా కలిపి ఫస్ట్ మంత్ ఏడు వేలు ఇచ్చిన ఘన చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీకే దక్కింది. అలాగే ప్రజల కష్టాలని మేము ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళకి ఇస్తుంటే ఆ డబ్బు అనేది వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ అనేది కూడా మాకు అర్థమైంది. కాబట్టి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన నందమూరి శ్రీ తారక రామారావు గారు అలాగే దాన్ని కంటిన్యూ చేస్తూ అంచెలంచెలుగా ఆ స్థాయికి తగ్గట్టు పెంచుకుంటూ వారి మనసులు దోచిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మా చిత్తూరు డివిజన్ యాభై వార్డుల కార్పొరేటర్లకి, మాజీ కార్పొరేటర్లకి, అలాగే మా నాయకులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే ప్రతి పెన్షన్ కార్యక్రమం రోజు ఏదో ఒక వార్డులో ఆల్టర్నేటివ్గా ప్రతి ఒక్కరు కూడా పోయి పెన్షన్లు ఇస్తే అది మన ప్రభుత్వం ఇచ్చినట్టుగా ప్రజల్లోకి ఇంకా బాగా రీచ్ అవ్వాలి. ప్రజలకు కూడా తెలియాలి మన ప్రభుత్వం ఎంత లోటులో ఉంటే కూడా పెన్షన్ కానీ జీతాలు కానీ అలాగే సకాలంలో మనం అభివృద్ధి కూడా. ఈరోజు మీరు చూస్తే ఇక్కడ కాలువలు కానీ రోడ్లు కానీ అంటే సమపాలంలో ప్రభుత్వాన్ని అన్ని రంగాల్లో న్యాయపరంగా తీసుకొని
పెన్షన్లు పంచడం జరిగింది. ఈ పెన్షన్స్ ఎయిత్ వార్డులో ఇచ్చాము. ఈరోజు ఎయిత్ వార్డులోనే నూట అరవై ఎనిమిది పెన్షన్స్ ఉన్నాయి అన్నీ కలిపి. దానిలో ఏడు లక్షల పద్దెనిమిది వేలు పంచడం జరుగుతుంది. అట్లాగే చిత్తూరు కార్పొరేషన్ మొత్తానికి కలిపి అన్ని పెన్షన్లు కలిపి డెబ్బై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఏడు కోట్ల పదమూడు పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందలు వెళ్తుంది.
అది ఏడు కోట్ల పదమూడు పదమూడు లక్షలు.
దీనిలో కూడా నంబరు చాలా ఉంది, పదహారు వేల నూట అరవై ఐదు నంబర్ ఉంది. ఈ విధంగా ప్రభుత్వ పార్టీ వచ్చి ప్రామిస్ చేసిన ప్రకారం పెన్షన్స్ మాత్రం కరెక్ట్ టైంకి అందుతున్నాయి. అట్లాగే జీతాలు కూడా ఇంతకుముందు మనకి పదవ తారీఖు కూడా దాటిపోయిన సందర్భాలు ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సెకండ్ బిఫోర్ డేట్స్లోనే ఇస్తున్నారు. సో ఈ సందర్భంగా.